అందరూ ఎదురు చూస్తున్న బడ్జెట్ వచ్చేసింది. వేతన జీవులకు భారీ ఊరట వచ్చింది. అంటే 12 లక్షల వరకు కూడా ఆదాయ పన్ను పరిమితి పెంచడం చాలామందికి ఉపయోగపడుతుంది. కానీ పారిశ్రామికవేత్తల పరిస్థితి ఏంటి? ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన చిన్న అలాగే పెద్ద స్థాయిలో వ్యాపారాలు, వాణిజ్యాలు చేసే పారిశ్రామికవేత్తలు ఎలా ఫీల్ అవుతున్నారు? వాళ్ళ అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
I'm Ravindranath, Director, Shiva Systems, Vijayawada. I'm Zone Chairman, CII Vijayawada.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Primary sector ఏంటి సార్ మీది? అంటే
IT field అండి.
IT field. ఎలా ఉంది సార్ మీ బడ్జెట్ ఇది?
ఈ బడ్జెట్ యాక్చువల్గా మా IT ఫీల్డ్కి రెలవెంట్గా ఎక్కువ లేదండి. ఎందుకంటే ఆల్రెడీ ఐటీలో వాళ్ళు ఏఐ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. IT, that is also related to this thing, but this AI, they want to use it in agriculture and medical. ఆ ఫీల్డ్స్ రెండింటికి కూడా మేడము చాలా ఎంకరేజ్మెంట్ ఫండ్స్ ఇస్తున్నారు. That is a good sign అండి. Because medical ఫీల్డ్లో IT చాలా కావాలి, అగ్రికల్చర్లో ఇంకా కావాలి. అవి రెండు ఫీల్డ్స్కి యూస్ చేసే ఏఐ దీనికి చాలా బెనిఫిట్స్ అవి ఇస్తున్నారు. అది ఎంకరేజ్.
కానీ ఫారిన్ కంట్రీస్తో కంపీట్ చేసే స్థాయిలో ఉన్నాం మనం. ఆల్రెడీ చైనా డీప్ సీక్ తెచ్చేసింది.
అవును మేడం, అది అవును సార్. ఇది ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్కి 500 క్రోర్స్ ఇచ్చారు. సో స్కిల్ నేషన్, స్కిల్ మన యూత్ అంతా కూడా ఈ కాలేజెస్లో, యూనివర్సిటీస్లో కొంచెం ఓల్డ్ సిలబస్ ఉందండి. మన మా కరికులం అంతా మార్చాలని మా సిఐఐ తరఫున చాలా రిప్రజెంటేషన్స్ చేశాము.
కరికులం మొత్తం.
అది కూడా జరుగుతుంది, మారుస్తున్నారు ఇప్పుడిప్పుడు. ఎందుకంటే వరల్డ్ క్లాస్ కాంపిటీషన్ వరల్డ్లో ఇప్పుడు మనం మన దగ్గరగా ట్రైన్ అప్ అయ్యారంటే వాళ్ళు ఈజీగా యూఎస్లోనో యూకేలోనో ఇంకో చోటుకో వెళ్ళగలగాలి, వాళ్ళతో కంపీట్ చేయగలగాలి. అందుకని స్కిల్ డెవలప్మెంట్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఐఐటీస్లో రీసెర్చ్ ఇవి కూడా పెడుతున్నారు. ఇప్పుడు మేడం మనకి ఐఐటీస్లో రీసెర్చ్ దీనికోసం 500 క్రోర్స్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా బాగా యూటిలైజ్ అయ్యి మనకి చాలా యూస్ఫుల్ అవుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఇంకా పర్టికులర్గా ఏఐ మీరు అన్నట్టు డీప్ సీక్ ఇది ఇంత ఇంత డెవలప్మెంట్కి మన youth already they are well <laughs> intelligent and thing.
అవును, బట్ మనం కౌంటర్ ఇచ్చే స్థాయిలో మనకి రీసెర్చ్ జరగట్లేదు కదా.
రీసెర్చ్ జరగాలి. దానికి మా సిఐఐ తరఫున ఎఫ్రానిక్స్ రామకృష్ణ గారు వీళ్ళందరం ఇక్కడి నుంచి మేము రిప్రజెంటేషన్స్ కూడా పంపించామండి. చేస్తున్నారు వాళ్ళు, ఆ యాంగిల్లో కూడా ఇచ్చేస్తున్నారు. యూనివర్సిటీస్లో ఇప్పుడు ఇక్కడ ఉన్న యూనివర్సిటీస్, ఆంధ్రాలో ఉన్న యూనివర్సిటీస్ అన్నిటికీ మొన్న ఈ మధ్య ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళాము. అక్కడ ఈ టెక్నాలజీస్ మీద అందరం యూనివర్సిటీస్ వచ్చారు, వీసీస్ అందరూ అటెండ్ అయ్యారు. And they are going to system engineering మీద స్పెషలైజ్ చేశారంట, system of systems development AI.
ఈ బడ్జెట్లో నచ్చింది ఏంటి సార్ మీకు?
నాకు బడ్జెట్లో బాగా నచ్చింది middle class and lower middle class వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్, డైరెక్ట్ ట్యాక్సెస్లో ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ బాగా పెంచారు. దీనివల్ల వీళ్ళు బెనిఫిట్ అవుతున్నారు. ఇప్పుడు మేము అంతా ట్యాక్స్ పేయర్స్ అంతా డైరెక్ట్గా 80,000 మాకు బెనిఫిట్ వస్తుంది. ఇంకా హయ్యర్ స్లాబ్స్ వాళ్ళకి ఇంకా ఎక్కువ వస్తుంది. So we are able to meet our expenditure at now. అంటే అంతేకాదు, కొత్త వాళ్ళు కూడా ఇప్పుడు 12 lakhs వరకు ఎగ్జామ్షన్ ఉంటే న్యూ కమర్స్ ఎంటర్ అవుతారు, వాళ్ళకి బెనిఫిట్, కంట్రీకి బెనిఫిట్. రెండోది ఏంటంటే ఇప్పుడు సెల్ఫ్ అసెస్మెంట్ చాలా ఈజీ చేశారు, మేడం కూడా చెప్పారు కదండి, hassle free. We are also feeling మనకి ఎక్కడైనా టీడీఎస్లు డిడక్ట్ అయినా మనం కనుక ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేస్తే 1 మంత్లో మన రిఫండ్ వచ్చేస్తుంది. ఇంత ఫాస్ట్గా మనం లాస్ట్ 20 ఇయర్స్లో నేను చూడలే. ఈ 2-3 ఇయర్స్ నుంచి చాలా బాగా ఎఫిషియెంట్గా ఉంది.
డిసప్పాయింట్ అయింది
డిసప్పాయింట్ బడ్జెట్లో డిసప్పాయింట్ అయింది మీరు అన్నట్టు మా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి ఇంకొంచెం బెనిఫిట్స్ ఇవి ఇస్తే బాగుంటుందని అనుకున్నాం మేము.
బడ్జెట్లో, డిసప్పాయింట్ అయింది.
ఎందుకంటే మైక్రో మన అన్నీ మా అన్నీ కూడా మనకి ఎలా ఉంటుంది, మేమంతా 5 crores లోపల వాళ్ళం, 500 5,000 crores వాళ్ళది మాకు తెలియదు. కానీ మాలాగా ఎంటర్ప్రెన్యూర్స్, స్మాల్ ఎంటర్ప్రెన్యూర్స్, చిన్న ఈ యూనిట్స్ పెట్టుకున్న వాళ్ళకి కొన్ని ఎగ్జామ్షన్స్ అంటే కొద్దిగా ల్యాండ్ అలాట్మెంటు ఇవన్నీ ఇండస్ట్రియల్ పార్క్స్ అంటారు కదండి, వాటిని కొంచెం డెవలప్ చేసి ఈ స్కిల్ డెవలప్మెంట్ ఎలాగో చేస్తున్నారు, అలాంటివి మాకు కొంచెం ఇచ్చేస్తే కొత్త యూత్ అంటే మేము అంటే ఓల్డ్ అయిపోయాం, నెక్స్ట్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది.
పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి ఏమైనా ఉపయోగం సార్? అది కూడా కష్టం.
పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి వాళ్ళకి ఎలాగైనా ఇంపోర్ట్ డ్యూటీ ఇవన్నీ కూడా ఎగ్జామ్షన్ ఇచ్చారు కదండి, చాలా తగ్గించారు. ఎక్స్పోర్ట్ ఇది కూడా చాలా తగ్గించారు, వాళ్ళకి ఎలాగో బెనిఫిట్ ఇస్తారు.
ఇటు వచ్చి చిన్న స్థాయి వాళ్ళకి కాస్త
చిన్న స్థాయి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్. ఇలా ఇండస్ట్రియల్ పార్క్స్ ఎక్కడెక్కడ అంటే ఇప్పుడు నేను ఒక చిన్న ఇండస్ట్రీ పెట్టాలనుకోండి ఏదన్నా, నేను నా ల్యాండ్ చూసుకోవాలి, ఇంకన్నీ పవర్ దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి ఇవన్నీ నేను చేసేసరికి నా ప్రొడక్షన్ చేసేసరికి మార్కెటింగ్ ఎక్కడ. సో ఇవన్నీ గవర్నమెంట్ అంటే మన చైనా వాళ్ళు చెప్పడం, మన ఇది కొంతమంది మన వాళ్ళు వెళ్ళారు కదా, రెడీమేడ్ ఇండస్ట్రియల్ పార్క్స్ ఉంటాయంట, ప్లగ్ అండ్ ప్లే. సో అలా మనకి డెవలప్ చేసే విధానం ఉంటే చాలా.
అంటే మనకు ల్యాండ్ లేదా సార్?
ల్యాండ్ ఉంది సార్ గవర్నమెంట్ దగ్గర,
అలొకేషన్స్ లేవు.
అది ఉంటే చాలా బాగుంటుంది. బట్ ఓవరాల్ ఇది చాలా యూస్ఫుల్గా ఉంది, ఎంకరేజింగ్గా ఉంది. మోడీ గారి గవర్నమెంట్ మనకి చాలా బెటర్ ఇంప్రూవ్మెంట్ అండ్ బెటర్ స్టేజ్కి వెళ్తామని ఎక్స్పెక్ట్ చేస్తాం. Thank you sir.
Thank you sir. Sir మీ పేరు sir?
Ramakrishna Electronics Systems Private fast.
Sir budget నుంచి మీరు యాంటిసిపేట్ చేసింది ఏంటి, వాటిలో ఏ అడ్రస్ అయ్యాయి చెప్పండి?
అంటే బడ్జెట్ ఈ టైంలో చాలా క్రిటికల్గా ఆలోచించాల్సిన అవసరం ఉందని నా ఆలోచన. ఎందుకంటే లాట్ ఆఫ్ డిస్రప్షన్స్ అవుతున్నాయి, టెక్నాలజీ డిస్రప్షన్స్ ఉన్నాయి, వరల్డ్ వైడ్ వార్స్ కానీ, లేకపోతే ఇప్పుడు అవతల ట్రంప్ కానీ, వీటన్నిటి మూల లాట్ ఆఫ్ డిస్రప్షన్స్ ఉన్నాయి. ఆ డిస్రప్షన్స్ అన్నింటినీ అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఇప్పుడు రకరకాల ఛాలెంజెస్ వస్తున్నాయి. అట్లాగే యూత్కి ఎట్లా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, లేకపోతే ఇండియా ఎట్లా ఎక్స్పోర్ట్స్ కానీ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ని అంటే అడ్జస్ట్ చేసుకోవాలి, ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉన్నాయి. వాటి మీద అంత క్రిటికల్గా వర్క్ చేసిందా లేదా అనేది నాకు డౌటే.
ఈ హెల్త్ ఇన్సూరెన్స్ వాటి మీద జిఎస్టీ తీసేయాలన్న డిమాండ్ బాగా వచ్చింది సార్, అదేం అడ్రస్ అవ్వలేదు కదా?
అయినట్లేదు. అంటే మేము అవ్వలేదు, గ్యారెంటీగా అవ్వలేదు. జిఎస్టీ తీస్తే చెప్పేవాళ్ళు కదా. అంటే అట్లా రకరకాల ఇష్యూలో జిఎస్టీ కానీ ఇంట్రెస్ట్ ఆన్, అంటే ఇప్పుడు మన బ్యాంక్లో డబ్బులు వేసినప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది, దానికి కూడా income tax 30% పైన ఉంటుంది.
ఇండస్ట్రియల్ సెక్టర్కి ఏమన్నా సార్ ప్రామిసెస్, అండ్ ఎస్పెషల్లీ కొత్తగా స్టార్ట్అప్ కంపెనీలకి ఏమన్నా?
అంటే స్టార్టప్స్ బాగుంది, అంటే ఎస్పెషలీ డబ్బులు ఇస్తామన్నారు, అంటే క్రెడిట్ వస్తుంది.
బాగుందండి.
అంటే దాని నుంచి మళ్ళీ వర్క్ వస్తుందా లేకపోతే వాళ్ళు ఎట్లా సక్సెస్ అవుతారనే దాని మీద లేదు, బట్ ఓన్లీ ఫండ్ అయితే వస్తుంది.
ఇండస్ట్రియల్ సెక్టర్ సార్
ఇండస్ట్రీ సర్కిల్లో నాకేం పెద్ద డిఫరెన్స్ ఏం కనపడలేదు.
అంటే plus
Only few areas small and medium again credit వస్తుంది ఎక్స్ట్రా, అంతే తప్పితే వేరే డైమెన్షన్ కనపడలేదు.
బాగా ప్లస్ పాయింట్ అంటే ఏం చెప్తారు? బాగా ప్లస్ పాయింట్ అంటే ఏం చెప్తారు ఈ బడ్జెట్లో?
ప్లస్ పాయింట్ అంటే ఓన్లీ డబ్బు ఫ్రీగా అప్పులు వస్తాయి.
ఎవరు సార్?
అంటే ఇప్పుడు మైక్రో ఇండస్ట్రీస్, స్మాల్ ఇండస్ట్రీస్కి, లేకపోతే విలేజ్లో అగ్రికల్చర్కి కానీ, లేకపోతే స్టార్టప్స్కి కానీ అటువంటి ఏరియాస్లో వస్తాయి.
ఫైనల్ బాగా డిసప్పాయింట్ అయింది.
అదే మెడికల్ సైడ్ ఇంకా చాలా ఆలోచించాలి. మెడికల్ చాలా డైమెన్షన్ చాలా వర్స్ట్గా ఉంది, ఎస్పెషలీ ఎంప్లాయీస్. అంటే ఎవరైనా ఒక ఎంప్లాయీకి అబౌట్ 20,000 కన్నా మంత్లీ శాలరీ ఉంటే వాళ్ళకి ఈఎస్ఐ లేదు, వాళ్ళకి ఏ రకమైన ఇన్సూరెన్స్ స్కీమ్స్ లేవు. ఎస్పెషలీ ఇన్సూరెన్స్ పర్సనల్గా పెట్టుకోవాల్సింది, అది అందరికీ ఎట్లా ఇది అవుతుంది అనేది కొంచెం అందులో చాలా హయ్యర్ ఇన్సూరెన్స్ కావాల్సి వస్తుంది, డబ్బు చాలా ఎక్కువ అవుతుంది.
ఓకే సార్, మీ పేరు?
నా పేరు అభినవ్ అండి.
Sector?
Sector information technology and innovation మీద.
సార్, ఈ బడ్జెట్ ఎలా ఉంది సార్ IT పరంగా?
సో IT విధంగా మీరు చూస్తుంటే అంటే ప్రస్తుతానికి మనకి అలొకేషన్స్ అంతకుముందు బడ్జెట్ కంటే తక్కువే ఉన్నాయి. కానీ ఈ ప్రస్తుతానికి అవసరం ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద సపరేట్గా అలొకేషన్స్ చేయడం జరిగింది. అండ్ that education మీద చేయడం జరిగింది. సో రీసెంట్గా అందరూ అనుకుంటా ఉన్నారు చాట్ జీపీటీ ఎక్కువ వాడుతూ ఉన్నారు. చాట్ జీపీటీ అనేది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అండి. దీనికి ధీటుగా ఇప్పుడు చైనా వాడు అభివృద్ధి చేసిన డీప్ సీక్ రావడం జరిగింది. అది దానివల్ల ఒక పెను సంచలనం సృష్టించి చాలా తక్కువ ఖర్చుతో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న వాళ్ళు కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఈ అలొకేషన్స్ ఇక్కడ మన ఇండియాలోనే ఈ కొత్త టెక్నాలజీని అభివృద్ధి చేసే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకా దీన్ని ఇంకా ఊతమిస్తే చాలామందికి దాని మీద వర్క్ చేసి మనకు కొత్త టెక్నాలజీని అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాం.
అంటే మనం ఎందుకు కంపీట్ చేయలేకపోతున్నాం సార్? అంటే మనకి గవర్నమెంట్ నుంచి ఆ ప్రోత్సాహం రావట్లేదా?
గవర్నమెంట్ కాదండి, దానికి బ్యాక్ ఎండ్లో కూడా ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ కూడా అవసరం అండి. దీనికి R&D మీద ఎక్కువ మనం ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. R&Dకి అలొకేషన్స్ ఎక్కువ కావాలి. మనం ఎప్పుడు ఎక్కువ మనం IT services jobs ఏ ఉన్నాయి, కానీ మన డిజైన్ బేస్లో మనకి R&D మీద ఎక్కువ అలొకేషన్ జరిగితే దీనికి బ్యాక్ ఎండ్లో కూడా మన ఎడ్యుకేషన్స్ రిఫార్మ్స్ కూడా మనకి అవసరం. సో ఇప్పుడు
సర్వీస్ బేస్డ్ తప్ప మనది ప్రొడక్షన్ బేస్డ్ లేదు, మనకి.
ప్రొడక్షన్ బేస్ తక్కువ ఉంది. ఇప్పుడిప్పుడే మనకి కొత్త కొత్త టెక్నాలజీ ఇప్పుడిప్పుడే కొంతమంది అక్కడి నుంచి మనకి అమెరికాలో స్థిరపడిన వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చి మన పెట్టుబడి పెడుతున్నారు. దానికి అనుగుణంగా తర్వాత అయినా బడ్జెట్ కేటాయిస్తే ఇలాంటి సొంత టెక్నాలజీని మనమే అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది.
ఓవరాల్ ప్లస్ పాయింట్ ఏంటి సార్ దీంట్లో బడ్జెట్లో ఈసారి మీకు ప్లస్ అనిపించింది?
సో మాకు ప్లస్ అనిపించింది ఒకటి, ప్రతి ఒక్కరికి మనం ఎక్కువగా మన దేశంలో చూసుకుంటే మిడిల్ క్లాసు పేదవారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అది ప్రతి ఇన్కమ్ ట్యాక్స్ రిలాక్సేషన్స్ ఉండటం వల్ల వాళ్ళు ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టుకునే వెసులుబాటు కల్పించారు. అది ఒకటే కాకుండా చాలా వరకు వ్యవసాయ రంగానికి ఎప్పుడు దాన్ని ఇండస్ట్రీ చూస్తూ ఉంటారు, కానీ వ్యవసాయ రంగాన్ని ఈసారి బాగా నిధులు కేటాయించారని మేము అనుకుంటున్నాం.
మైనస్ ఏంటి అంటే డిసప్పాయింట్ అయింది.
డిసప్పాయింట్మెంట్ అంటే జిఎస్టీకి సంబంధించి, అంటే ఇండస్ట్రీస్కి ప్రత్యేకంగా జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
ఇప్పుడు ఎంత కడుతున్నారు సార్ జిఎస్టీ జనరల్ మీరు IT sector కదా?
జిఎస్టీ అనేది 18% 28% ఉందండి. కానీ స్టిల్ దాంట్లో కొన్ని కొన్ని సర్వీసెస్కి మేము తగ్గింపు చాలాసార్లు మేము అడగటం జరిగింది. ఆ సెక్టర్స్లో కొంత జిఎస్టీ రిలాక్సేషన్స్ ఉంటే ఇండస్ట్రీకి ఊతం ఇచ్చిన వాళ్ళు అవుతారని మేము కోరుకుంటున్నాం.
IT industry, IT ఇండస్ట్రీకి ఊతమిచ్చినట్టుంది.
ఓవరాల్గా ఇండస్ట్రీ సెక్టర్ బాగుంటుంది.
ఓకే ఓకే సార్ మీ పేరు?
Doctor KSR Gopalan, founder, Snigdha Group of Ayurvedic Hospitals.
Sir ఎలా ఉంది సార్ ఈ బడ్జెట్ హెల్త్ సెక్టార్ పైన?
ఈ బడ్జెట్లో హెల్త్ సెక్టర్కి అలొకేట్మెంట్ బాగుందండి. కాకపోతే ఏంటంటే it's a long term benefit, అంటే షార్ట్ టర్మ్ కాదు. ఎందుకంటే భారతదేశంలో పేషెంట్కిను పాపులేషన్కి సంబంధించినటువంటి రేషియోలో డాక్టర్స్ ఇన్సఫిషియెంట్గా ఉన్నారు. సో మెడికల్ సీట్స్ 70,000, 75,000 seats పెంచడం అనేది it's a big that is approach in this budget we are thinking. And medical tourism కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే ఇతర దేశాల నుంచి, అంటే చిన్న చిన్న దేశాలు భారతదేశం మీద ఆధారపడుతున్నాయి ఆ వైద్యం చేయించుకోవడానికి. వాళ్ళందరికీ ఈ మెడికల్ ఈ వీసా అనేది ఇస్తూ దానికి ఫీజు వేవర్ చేయటం ఇలాంటిదన్నీ చాలా encouragement. And very importantly chronic diseases, cancer కానివ్వండి, అల్జిమర్స్ డిసీజ్ కానివ్వండి, పార్కిన్సన్ డిసీజ్, వీటన్నిటి డిసీజ్ మీద ఉన్నటువంటి వెరీ ఇంపార్టెంట్ 36 డ్రగ్స్ మీద కంప్లీట్ డ్యూటీ ఫ్రీ చేయటం, అలాగే 6 లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మీద ట్యాక్సెస్ రెడ్యూస్ చేయటం చాలా ఎంకరేజ్మెంట్గా ఫీల్ అవుతాం. కాకపోతే definitely it's a long term benefit. Immediately they allocated 10,000 medical seats. That's a good encouragement.
ఈ హెల్త్ ఇన్సూరెన్స్ల మీద జిఎస్టీ తీసేయాలని ఒక పెద్ద డిమాండ్ ఉంది సార్, అదేం టచ్ అవ్వలేదు?
ఎస్, అదైతే మాత్రం ఇంకా ఏమీ అనౌన్స్మెంట్ జరగలేదు. మరి ఇంకా అంటే నెక్స్ట్ ఇయర్స్లో ఏమైనా ఉంటాయేమో తెలియాలి.
ఓకే సార్, అంటే యాంటిసిపేట్ చేస్తున్నారు మీరు, అంటే తగ్గిస్తే బాగుండు అని.
డెఫినెట్లీ యాంటిసిపేట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈయన ఆయుష్మాన్ భారత్లోకి తీసుకెళ్తున్నాడు కాబట్టి ఇన్సూరెన్స్ మీద డిపెండ్ అయ్యే పేషెంట్స్ని సర్వీస్ చేయాలనేది వీళ్ళ టార్గెట్. అందుకే మిగతా వాటిలాగా ఈ ఆరోగ్యశ్రీలు ఇలాంటివన్నీ బహుశా ఫ్యూచర్లో ఉండవేమో అని కూడా మేమందరం స్మెల్ చేస్తున్నాం. ఎందుకంటే అందరికీ ప్రతి ఒక్క మనిషికి ఆ యొక్క ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఇస్తున్నారు. సో అందరూ ఇంకా ఎందుకంటే ఇన్సూరెన్స్లోకి వెళ్తే మీరు ఆటోమేటిక్గా మీరు 90% మీకు హెల్త్కి సంబంధించిన సపోర్ట్ వచ్చేస్తుంది ఫైనాన్షియల్గా. సో అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఈ హాస్పిటల్స్కి ఏమేమి సార్ ఎంకరేజ్మెంట్ ఏమన్నా?
హాస్పిటల్స్కి అయితే డైరెక్ట్గా అలోకేట్మెంట్ ఎంకరేజ్మెంట్ అయితే ఏం లేదు.
ఏం లేదు. ఓకే, ఓన్లీ డైరెక్ట్ స్టూడెంట్స్ సీట్లు పెంచారు, సీట్లు.
ఎస్, సీట్లు పెంచారు.
ఓకే
అంటే ఎంఎస్ఎంఈల కింద అలాగా అలా రావాల్సింది. ఇండస్ట్రీ సెక్టర్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లాగా హాస్పిటల్కి సపోర్ట్ రావాల్సింది.
ఓకే. బాగా నచ్చింది ఏంటి సార్ టోటల్ అంటే బడ్జెట్లో?
టోటల్గా బడ్జెట్ ఏంటంటే ప్రతి సెక్టర్ని టచ్ చేశారు అండ్ లాంగ్ టర్మ్ ప్లాన్తో చేశారు. కమింగ్ 5 ఇయర్స్కి తగ్గట్టుగా ప్లాన్ చేశారు. అండ్ గ్రాడ్యువల్గా ఇండియా స్ట్రెంగ్తన్ అవుతుందని, ఫైనాన్షియల్లీ స్ట్రెంగ్తన్ అవుతుంది అనిపిస్తుంది. And very importantly middle class సెక్టర్కి చాలా ఉపశమనం ఏంటంటే 12 lakhs వరకు.
ఒకేసారి 12 lakhs ఇవ్వడం అంటే వాళ్ళకి హెల్ప్ అవుతుందని, అంటే ఇన్కమ్ కూడా ఉండాలి కదా ఆ స్థాయిలో.
Of course middle class సెక్టర్కి ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు నవేడేస్ ఒక 25,000 to 1 lakh salary ఉన్న వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. సో ఓవరాల్గా 12 lakhs benefit అనేది చాలా, అంటే నువ్వు కూడా ట్యాక్స్ నుంచి తప్పించుకోకుండా కట్టచ్చు అనే దాంట్లో చక్కగా ఎర్నింగ్ పెంచుకునే అవకాశాలు ఉంటాయి.
ఓకే, దానికోసం పెట్టారు ఇది. ఓకే రైట్ సార్, మీ పేరు, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
హరినీడు అండి. డైరెక్టర్ LEC అండి, కన్స్ట్రక్షన్.
కన్స్ట్రక్షన్ ఎలా ఉంది sir budget construction?
I think budget is good in terms of infrastructure అండి. అంటే బాగా ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేకపోతే డెవలప్మెంట్ కానీ చాలా పాజిటివ్గా ఉందండి. As in general last couple of years నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఎట్లయితే ఫోకస్ ఉందో ఈసారి కూడా అదే ఫోకస్ ఇంకా పెంచుకుంటూ వెళ్ళారండి. ఎవ్రీ సెక్టర్కి ఒక 3%, 5% దాకా పెంచుకుంటూ ట్యూన్ చేసుకుంటూ వెళ్ళినట్టు అనిపించింది. In fact the beauty is now ఇప్పుడు క్లియర్గా డిఫైన్ చేశారు కాబట్టి అదర్ సెక్టర్స్ లైక్ ఇరిగేషన్ కూడా ఫండ్స్ క్రియేట్ చేయటం, సిటీ డెవలప్మెంట్స్ మీద ఫండ్ క్రియేట్ చేయడం చేశారండి. అట్ the same time
అంటే ఇంత ముందు లేవా సార్ ఇవి?
ముందు కూడా ఇన్ పర్టికులర్ ఉండేయండి జనరల్గా ఉన్న ప్రాసెస్ బట్టి. ఈసారి క్లియర్ ఫండ్స్ కింద క్రియేట్ చేసుకుంటూ దానికి ఒక ఫండ్ అలాట్మెంట్ స్కీమ్స్ లా చేశారండి. Like for example water works Jal Jeevan Mission ఏదైతే ఉందో ఇంత పర్సంటేజ్ కవరేజెస్ కింద ఎఫిషియెంట్ డిఫైన్ చేసుకుని పెంచుకుంటూ వెళ్ళారు కదండి. ఈసారి ఆ జల్ జీవన్ మిషన్ 100% రీచ్ అవ్వాలంటే ఏంటి టార్గెట్స్ పెట్టినట్టు అట్లాగే ఎవ్రీ ఏరియా వైజ్ ఉన్న ఇరిగేషన్ కానీ ఈ సెక్టరల్గా పర్టికులర్గా ఉన్నట్టు నేషనల్ ప్రాజెక్ట్స్ కింద హెల్ప్ చేయగలిగితే దాన్ని బట్టి చూద్దామని. ఈవెన్ సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా మీరు let's say any state ఒక న్యూ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే 50% ఫండ్ PPP మోడల్లో కానీ ఇంటర్నేషనల్ ఫండ్స్ కానీ లేకపోతే లోన్ మోడల్లో తెచ్చుకోగలిగితే 25% these people are ready to fund in interest free loan. So అట్లా క్లియర్గా సెక్టర్ వైజ్గా అసలు ప్రతి సెక్టర్స్ ఏమి ఉన్నాయి, దానికి ఎట్లా ఎట్లా టచ్ చేయాలి అన్నట్టు ఎవ్రీ దాని ఎవ్రీ ఈసారి వెరీ క్లియర్గా అన్నిటికీ బడ్జెట్స్ పెట్టినట్టుందండి. లైక్ డెవలప్డ్ ఎకానమీ మునుపు ఏంటంటే ఏదో ఉన్న కాస్త ఎవరో ఒకళ్ళు అప్లీజ్ చేసినట్టు అనిపించేది. ఈసారి ఏంటంటే కొంచెం మన క్యాచ్మెంట్ ఆఫ్ ట్యాక్సెస్ పెరగటం వలన ఎవ్రీ సెక్టర్కి ఎంతెంత కొంత కొంత ఇచ్చి దాన్ని ఎవ్రీ ఈవెన్ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ దాంట్లో కూడా ఎవ్రీ వర్టికల్కి క్లియర్గా అలాట్ చేసి అన్ని రిక్వైర్మెంట్స్ పూర్తి చేసేటట్టుగా పోర్ట్స్ కానీ, కాలేజెస్ అని కానీ, లేకపోతే ఎయిర్పోర్ట్స్ అని కానీ, మైన్స్ అని కానీ, అన్నిటి మీద ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద బాగా ఫోకస్ చేసి అన్నిటి మీద ప్లాన్గా చేశారండి సార్.
రియల్ ఎస్టేట్కి ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది ఇది?
రియల్ ఎస్టేట్ చాలా గుడ్, చాలా గుడ్ అండి. సిమెంట్ మీద జిఎస్టీస్ తగ్గించారు అండ్ పాలసీ మ్యాటర్స్లో కరెక్ట్ చేశారండి. సర్వే మీద క్లారిటీస్ ఇచ్చారు. సో టాక్సేషన్ మీద ఇంకొంచెం స్ట్రీమ్ లైన్ చేశారు. I think it's good for real estate also. And in fact new cities మీద కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కూడా సపోర్ట్ అవడం వలన ఓవరాల్ రియల్ ఎస్టేట్ వాల్యూస్ బాగా అప్రిషియేట్ అవుతారు.
ఇది మన అమరావతి లాంటి వాటికి ఏమైనా హెల్ప్ అవ్వచ్చు సార్? చెప్పలేమా?
100% అండి. సో కాల్డ్ ఈ స్కీమ్స్ అన్ని పెట్టినాయి అన్ని ఇండైరెక్ట్గా మనం ప్రతి I'm sure every state will try and apply for that. మన అమరావతి కూడా I'm sure as the government today's proactive and relation కూడా ఉంది, రూలింగ్లో కూడా ఉన్నారు కాబట్టి ఈ స్కీమ్స్లో ఉన్న హెడ్స్ అన్ని మన వాళ్ళు మనం వాడుకునేట్టు ఇందాక చెప్తున్నట్టు సిటీ అర్బన్ ఇన్ఫ్రా ఫండ్ అని ఇవన్నీ ఉన్నాయి కదండి, దానికి వెళ్ళి అప్లై చేసుకోగలిగితే మన వాళ్ళకి వస్తుంటాయి. సో వాటర్ స్కీమ్స్ ఉన్నాయి, అమృత్ జల్ జీవన్ మిషన్ లాంటి. సో రిలవెంట్ స్కీమ్స్ అర్బన్ అయితే అమృత్ ఉంటుంది. సో దాని రిలవెంట్ స్కీమ్స్ కానీ, లేకపోతే రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్కీమ్స్ ఉన్నాయి కానీ, సో అంత ఇన్ఫ్రా మీద బాగా సపోర్ట్ ఇవ్వడంతో I think అమరావతికి కూడా చాలా బెటర్గానే ఉంటుందండి.
డిసప్పాయింట్ అయింది ఏముంది?
డిసప్పాయింట్ అంటే ఇప్పుడు క్లియర్గా this is very clear long term goal కింద పెట్టారండి ఈ బడ్జెట్. ఇమినెంట్ రిక్వైర్మెంట్స్ కానీ పూర్తిగా అయినట్టుగా అనిపించాల. So I'm sure most of the verticals or industries will have అరే ఇది కూడా ఇచ్చుంటే బాగుండేది అని. ఎందుకంటే ఏది పర్టికులర్ వాళ్ళకి ఇవ్వకుండా ఈసారి కొంచెం క్యాచ్మెంట్ స్ప్రెడ్ ఏరియా వర్టికల్స్ను ఇండస్ట్రీస్ స్ప్రెడ్ చేసుకొని ఎక్కువ ఏరియాని కవర్ చేసుకుంటూ వెళ్ళడానికి ట్రై చేశారండి. అది సర్దుకుంటూ ఫైన్ ట్యూన్ చేస్తూ అనిపిస్తున్నారు. That is happening from the last 3-4 years. మనం చూస్తుంటే కొంచెం స్ప్రెడ్ ఏరియా పెంచుకుంటూ ఒక్కొక్క ఇండస్ట్రీని ట్యూన్ చేసుకుంటూ వెళ్ళినట్టు అనిపిస్తుంది. So I'm sure everyone even we will say that ఇది కొంచెం ఇచ్చుంటే బాగుండేది, or medical will say, or industries will say. But I think it is one overall good for the country and good for the economy budget. ఎందుకంటే మనం చూస్తే కన్నా long term goals in terms of mining, industry development, skill upgradation, infrastructure requirement, petroleum requirement, no power requirement, everything is been addressed and fine tuned in a very systematic manner. So long టర్మ్గా as a country కింద డెవలప్ అవడానికి కానీ ఈ రోజు వాళ్ళని అప్లీజ్ చేయడానికి లేదు అన్నట్టుగా ఉంది. కానీ I think so that's good way to go in good direction.
Sugar coated capsule కాదు ఇది.
Sugar coated
capsule అయితే కాదు, కొంచెం చేదుగానే ఉంటుంది.
చేదుగా ఉన్నా సరే మంచిదండి. It is an effective economy and it's good. I'm sure everyone knows మనకు అంత డబ్బు ప్రస్తుతానికి ఇంకా ఫామ్ అవుతున్నాం అండ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నింటిలో పెడతాల్సి వస్తుంది government. So at least they try to cover most of the areas. So I'm sure representation వచ్చే కొద్దీ ఇంకా ఎవ్రీ ఇయర్ ట్యూన్ చేసుకుంటూ వెళ్తున్నట్టు అనిపిస్తున్నారు. So if you see, there is no drastic change in the setup of the budget. It is more like they're fine tuning it and covering more areas and correcting more areas. I think it's a good way of going forward with any country's budget. I think it is good for us.
Thank you.